హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను.
హాయ్ అండి, రోజు మనం normal blouse, lining blouse cutting చూపించాను, మీరు చూశారు. ఇవాళ కటోరీ వర్క్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను, చూద్దాం రండి. ముందుగా మామూలు బ్లౌజ్ లాగానే దీనికి కూడా పొడవు షోల్డర్ దగ్గర జాయింట్, సెంటర్ జాయింట్ చూసుకొని ఈ చివర టక్స్ వేసుకున్న దగ్గర కరెక్ట్గా సెంటర్ చూసుకొని పట్టుకోవాలి. కింద పావించు నడుం పట్టి వేసుకోవడం కోసమని వదులుకోవాలి. ఈ బ్లౌజు ఈ పొడవు ఎంత ఉందో అంతవరకు ఒక గీత గీసుకొని పైన పావించు ఖర్చుల కోసమని ఒక గీత గీసుకోవాలి. ఇప్పుడు నడుములో చూసుకుందాము. కాజా పట్టి వదిలేసుకొని లూజ్ లేకుండా నడుం పట్టి కరెక్ట్గా ఇదిగోండి 31.5 వచ్చి నడుము లూజు 31.5 వచ్చిందండి. 32 పెట్టుకోవచ్చు. దీన్ని 4 భాగాలు చేసుకోవాలి. 2 భాగాలు చేస్తే 16 వచ్చింది. దీన్ని ఇంకో భాగం చేసుకుంటే 8 వస్తుంది. 8ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. 1 ఇంచు మధ్యలో టక్స్ల కోసం, 2 ఇంచులు బాడీ లూజ్ కోసం ఖర్చుల కోసం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ జాయింట్ దగ్గర చేతులు చంక కింద నుంచి చేతులు చంక జాయింట్ దగ్గర నుంచి కింద పావించి వదులుకొని ఈ జాయింట్ దగ్గర ఒక గీత గీసుకోవాలి. ఇది అసలు అవుతుంది, ఇది ఖర్చులకు అవుతుంది, ఇది చంక డౌన్కి ఉపయోగపడుతుంది. ఈ బ్యాక్ పార్ట్ ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకొని ఇలా నెక్ దగ్గర ఎంత ఉంటే వాళ్ళ బ్యాక్ నెక్ అంతా ఈ ఖర్చులకు వదిలేసుకొని ఇది అసలు, ఇది ఖర్చులకి, ఇది back part. Back neck down ఎంత పెట్టుకోవాలో చూడడానికి, ఇదేమో చంక డౌను ఇక్కడ ఎంత పెట్టుకోవాలో చూడడానికి గుర్తుపెట్టాను. ఇప్పుడు ఇది 32 వచ్చింది కాబట్టి షోల్డరు 5.5 పెట్టుకోవచ్చు. నెక్ వచ్చేసి 2.25 పెట్టుకొని షోల్డర్ వచ్చేసి వాళ్ళ షోల్డర్ ఎంత ఉందో పావించు ఖర్చులు వదులుకొని వాళ్ళ షోల్డర్ ఎంత ఉందో అంతా పెట్టుకొని అసలు ఖర్చులకి గీసుకోవాలి. ఇప్పుడు వాళ్ళ షోల్డర్ ఎంత వచ్చిందో చూద్దాము. పావు తక్కువ 6 వచ్చిందండి. ఇప్పుడు చంక డౌన్ గీసుకుందాము. చంక డౌన్ ఇక్కడ పావు తక్కువ 6 వచ్చిందండి. ఇక్కడ కూడా కరెక్ట్గా అంతే వచ్చేట్టు చూసుకొని పెట్టుకోవాలి, లేకుంటే ముందు వైపు టైట్ అనిపిస్తుంది. ఇప్పుడు మనం చంక డౌన్ కోసం పెట్టుకున్న దగ్గర నుంచి దీనిలో కలిపేసుకుందాము. చంక లోతు కోసమని 1.5 ఇంచు డ్రా చేసుకుందాము ఒక లైను. ఇక్కడ నుంచి ఇలా చంక రౌండ్ ఇలా దీనిలో కలిపేసుకుందాము. ఇప్పుడు వెనక నెక్కు పైన 2.25 తీసుకుందాం. వెడల్పుగా కావాలనుకుంటే 2.5 3 తీసుకోవచ్చండి. సేమ్ అలాగే కావాలనుకుంటే 2.5 తీసుకుంటే సరిపోతుంది. వీళ్ళకి సేమ్ అలాగే కావాలన్నారు, అందుకని అంతే తీసుకుంటున్నానండి. షోల్డర్ దగ్గర నుంచి వెనక నెక్ వరకు ఒక లైన్ డ్రా చేసుకొని దీన్ని ఇలా కొంచెం కొంచెంగా రౌండ్ షేప్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చంక రౌండ్ కొలుసుకోవాలండి. చంక రౌండ్ అంటే షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి చంక జాయింట్ వరకు అండి. ఇదిగోండి, కరెక్ట్గా షోల్డర్ జాయింట్ దగ్గర పట్టుకున్నాను. ఇక్కడ నుంచి చంక రౌండ్ ఎంత ఉందో ఇలా కొలుసుకోవాలి. చంక రౌండ్ వచ్చేసి 7.5 ఉంది. ఇదిగోండి, మళ్ళీ ఒకసారి చూపిస్తాను.
షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇలా చంక రౌండ్ ఇలా రౌండ్ తిప్పుకుంటూ కొలుసుకోవాలి. 7.5 పావు తక్కువ 8 వచ్చిందండి. ఇదిగోండి చూడండి, ఈ పావు తక్కువ 8 ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర ఖర్చు వదిలేసుకొని ఇక్కడ నుంచి మనం కూడా ఇలాగే రౌండ్గా గీత కింద నుంచి కొలుసుకోవాలండి. పావు తక్కువ 8, ఇదిగోండి పావు తక్కువ 8. ఇప్పుడు బాడీ లూజు పావు తక్కువ 9 రావాలి. ఇదిగోండి అంతే వచ్చింది, కరెక్ట్గానే వచ్చింది. నడుము లూజు వచ్చేసి మనకి 8 వచ్చిందండి. బాడీ చంక లూజు వచ్చి పావు తక్కువ 8 వచ్చింది. ఓ పావించి తేడా వచ్చింది, అయినా మనకి సంబంధం లేదండి. మనం చంక రౌండ్ బాడీ లూజు కరెక్ట్గా వస్తే చాలు. ఇక్కడ నుంచి 2 ఇంచులు ఖర్చులకు పెట్టుకుందాము. ఇప్పుడు ఈ ఖర్చుల దగ్గర నుంచి ఖర్చులకి ఒక లైన్ డ్రా చేసుకుందాం. చంక లూజ్ దగ్గర నుంచి ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. మెజర్మెంట్స్ చూసి జాగ్రత్తగా ఒకసారి కటింగ్ అయిన తర్వాత మారమంటే మారవండి. ముందే కట్ చేసుకునేటప్పుడు ఒకసారి చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా చంక రౌండ్ ఎప్పుడు కూడా కరెక్ట్గా ఉంటాయండి. బ్లౌజ్ లూజు, బాడీ లూజు, చంక లూజు రెండు కరెక్ట్గా వస్తే బ్లౌజ్ కరెక్ట్గా ఉంటుందండి. లేకుంటే పట్టేసినట్టు, చంకలు పట్టినట్టుగా, ముందు చెస్ట్ పార్ట్ ఒత్తేసినట్టుగా అట్లా వస్తాయండి. ఇవి రెండు కరెక్ట్గా చూసుకోవాలి. ఇప్పుడు మనము టక్స్లు గుర్తుపెట్టుకోవడం కోసము 1 ఇంచ్ వదిలేస్తాం కదండి, దానికోసమని ఈ నడుము లూజ్ దగ్గర నుంచి కరెక్ట్ ఫోల్డ్ చేసుకుంటే సెంటర్ పాయింట్ వస్తుంది. ఈ సెంటర్ పాయింట్ దగ్గర ఒక 3.5 ఇంచ్ లైన్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఇటు, ఒక హాఫ్ ఇంచ్ అటు టక్స్ కోసమని ఒక లైన్ డ్రా చేసుకుంటే మనం ఎప్పుడు కుట్టుకున్నా కూడాను కటింగ్ చేసి పక్కన పెట్టుకుంటే ఎప్పుడు కుట్టుకున్నా కూడా ఈ కొలతలు అనేవి ఎక్కడికి పోకుండా ఉంటాయండి. ఇలా ఒక డాట్ పెట్టుకోవాలి. ఆ డాట్ పెట్టుకుంటే మన కొలతలు ఎప్పుడు కూడా కరెక్ట్గా ఉంటాయి. అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చూద్దాం. ఇలా క్లాత్ని 4 మడతలు వేసుకొని ముందు వైపు కొంచెం క్రాస్గా ఉన్నాయండి, అవి తీసేద్దాము. ఒక లైన్ డ్రా చేసుకొని పైపింగ్ కోసం మనం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇది చేయి పొడవు అండి. వాళ్ళ ఆది బ్లౌజ్ ప్రకారం చెయ్యి ఎంత పొడవు ఉందో మనం ఇక్కడ పైపింగ్ కోసం పావించి వదిలేసాము. అక్కడి నుంచి చెయ్యి ఎంత ఉందో అంత కరెక్ట్గా షోల్డర్ జాయింట్ దగ్గరకు అసలు ఖర్చులకి తీసుకోవాలి. ఇది 10 ఇంచులు ఉందండి. ఇటు చంక వైపు కూడా 10 ఇంచులు ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇది పెద్ద సైజు బ్లౌజే కాబట్టి 32 3.5 పెట్టుకోవచ్చు. 3.5 దగ్గర కూడా ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒక ఇంచు డ్రా ముందుకు లైన్ డ్రా చేసుకొని ఇక్కడ నుంచి లైన్గా ఇలా మెల్లగా క్రాస్ తీసుకుంటూ ఈ చంక డౌన్లో కలిపేసుకోవాలి. మనకి చంక లూజ్ వచ్చేసి 7.25 వచ్చింది. చంక దగ్గర చేయి లూజ్ వచ్చేసి 6.75 ఉంటుంది. 1 ఇంచ్ తగ్గిద్దండి ఎప్పుడైనా కూడాను. ఇప్పుడు మనకి చంక రౌండ్ 7.75 వచ్చిందా లేదా చూసుకుందాము. ఇదిగోండి, ఇదిగోండి కరెక్ట్గా 7.75 వచ్చింది చూడండి. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి 7.75 కరెక్ట్గా ఉంది చూడండి. కరెక్ట్గా సరిపోయింది. ఇట్లా సరిపోతే మనం గీసుకున్న రౌండ్ షేపు కరెక్ట్గా వచ్చినట్టండి. అప్పుడు మనం చేయి జాయింట్ వేసేటప్పుడు ఎటువంటి తేడా లేకుండా నీట్గా వస్తుంది. చేయి లూజ్ వచ్చేసి ఇదిగోండి ఆది బ్లౌజ్ ప్రకారం ఇది అసలు ఇది ఖర్చులకి. చంక దగ్గర నుంచి ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఖర్చు దగ్గర నుంచి ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు కట్ చేసుకుందామండి. ఇది క్రాస్ వేస్ట్ క్లాత్ అండి. ఇదేమో చంక వైపు, ఇది చంక రౌండ్ తీసుకుందాము.
ఈ చంక డాట్ దగ్గర ఒక డాట్ పెట్టుకుందాము. ఇప్పుడు చేయిని ఓపెన్ చేసేసుకొని చేయి సెంటర్ కూడా ఒక డాట్ పెట్టుకుందాం. ఓపెన్ చేసుకొని ఈ మధ్యలో ఈ చంక డాట్ నుంచి చేయి డాట్ వరకు ఒక సెంటర్ చూసుకొని దానికి ఒక డాట్ పెట్టుకోవాలి. ఈ డాట్ దగ్గర 3/4 ఇంచు వచ్చేట్లుగా, ఇదిగోండి 3/4 ఇంచు వచ్చేట్లుగా ఒక గీత గీసుకోవాలి. ఈ చంక డౌన్ దగ్గర నుంచి మెల్లగా కొంచెం కొంచెం వచ్చి ఇందులో కలిసిపోయి మళ్ళీ ఈ చెయ్యి పొడవు దగ్గర ఇలా మెల్లగా కలిసిపోవాలండి. అట్లా అయితేనే చెయ్యి ఫ్రంట్ పార్ట్లో ఎటువంటి ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. ఈ మనం కటింగ్ చేసిన చిన్న పీస్ కూడా ఎస్ షేప్లో కనిపిస్తుందండి. ఆ షేప్ వస్తేనే మనకి ఎటువంటి ముడతలు రాకుండా మనం క్రాస్ తీసామని అర్థమైపోతుంది. ఇదిగోండి ఇలా ఉండాలి ఎప్పుడు కూడా ఎస్ షేప్లో. ఆ ముక్క చూస్తేనే మనం ఎలా తీసామని గుర్తుండిపోతుంది. ఇక్కడ ఒక డాట్ పెట్టుకుంటే ఇది చేతులకి ఫ్రంట్ మాని గుర్తుంటుందండి మనకి. ఇప్పుడు చేతుల కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దామండి. కాకపోతే ఫ్రంట్ పార్ట్ ఒకేసారి డైరెక్ట్గా బ్లౌజ్ పీస్ మీద చేయడానికి కుదరదండి. ఫస్ట్ దేని మీద డ్రా చేసుకొని ఆ పీసెస్ బ్లౌజ్ పీస్ మీద పెట్టి చూసుకోవాలి. అందుకని బ్లౌజ్ పీస్ పక్కన పెట్టుకొని, ఇదిగోండి నా దగ్గర అట్ట ముక్క కానీ ఏమీ లేదండి. అందుకని నేను శారీలో వచ్చిన వేస్ట్ పేపర్ ఉంటే దాని మీద చూపిస్తున్నాను. నా దగ్గర పేపర్ కానీ అట్ట ముక్కలు కానీ ఏమీ లేవండి. మన దగ్గర ఏదన్నా ఉంటే దాని మీద చూపించుకోవచ్చు. అందుకని నేను దీని మీద చూపిస్తున్నాను. యాస్టీజ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే గీసుకోవాలండి. యాస్టీజ్ ఇది ఎలా ఉందో అలాగే గీసేసుకోవాలి ముందు. ఇలా మొత్తంగా వెనక పార్ట్ ఎంత ఉందో అంతవరకు గీసేసుకోవాలి. ఇప్పుడు తీసేసుకొని ముందు పార్ట్ నెక్ ఎంత ఉందో చూసుకోవాలి. ముందు పార్ట్ వచ్చేసి ఇదిగోండి షోల్డర్ దగ్గర పావించు ఖర్చు వదులుకొని యాస్టీజ్ ఎంత ఉందో అంత పావించు ఖర్చులు వదులుకొని వాళ్ళ బ్లౌజ్ పీస్ ఆది బ్లౌజ్కి ఎంత నెక్ ఉందో అంతవరకు కరెక్ట్గా డ్రా చేసుకోవాలి.
ఇదిగోండి, ఇలా పావించు ఖర్చులు వదులుకొని వాళ్ళ ఆది బ్లౌజ్ ఎంత ఉందో అంతవరకు రౌండ్గా డ్రా చేసుకోవాలి. చంక వైపు కూడా కొంచెం కొంచెంగా ఓ పావించు ఖర్చులకి మధ్యలో క్రాస్ తీయడానికి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవండి. షేపు మెయిన్ డాట్ దగ్గర నుంచి షోల్డర్ సెంటర్ వరకు పట్టుకోవాలి. షోల్డర్ దగ్గర పావించు ఖర్చు వదులుకోవాలి. ఇదిగోండి మళ్ళీ చూపిస్తున్నాను. షోల్డర్ దగ్గర పావించు ఖర్చు వదిలి దాని దగ్గర నుంచి మాత్రమే తీసుకోవాలి. ఈ షేపు మెయిన్ డాట్ దగ్గరికి తీసుకొని అసలు పావించు ఖర్చులు గుర్తుపెట్టుకోవాలి. ఈ చంక వైపు కూడా అంతేనండి, ఓ పావించు అక్కడ ఖర్చులకి, ఇక్కడ కూడా షేప్ జాయింట్ దగ్గర కూడా ఓ పావించు ఖర్చులు వదులుకోవాలి. ముందు వైపు వచ్చేసి ఈ షేప్ డాట్ ఎక్కడుందో, షేప్కి ఫ్రంట్ పార్ట్కి జాయింట్ ఎక్కడుందో అక్కడ వరకు గీసుకొని ఇదిగోండి షేప్కి ఫ్రంట్ పార్ట్కి జాయింట్ ఉంటుంది చూడండి. ఇక్కడ షేప్ బెల్ట్ ఇది ఫ్రంట్ పార్ట్ ఇక్కడ వరకు ఇలా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నుంచి 1 ఇంచు కిందకి గుర్తుపెట్టుకోవాలి. 1 ఇంచ్ ఎందుకంటే మెడపీస్ జాయింట్ వేయడానికి, మధ్యలో షేప్ డాట్ కుట్టడానికి, ఇక్కడ షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపి జాయింట్ చేసుకోవడానికి మొత్తం మీద 1 ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మూడు క్రాస్గా ఒకేసారి లైన్గా కాకుండా మెల్లమెల్లగా కొంచెం కొంచెంగా ఇందులో కలుపుకుంటే సరిపోతుంది, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది నార్మల్ బ్లౌజ్కి ఎలా గుర్తు పెట్టామో అలాగే పెట్టామండి. ఇప్పుడు మారిద్ది కటోరీ బ్లౌజ్ అంటే ఈ నెక్ ఫ్రంట్ పార్ట్ ఉంది కదండి, ఇక్కడ ఇలా డ్రా చేసుకొని ఈ సెంటరు ఇక్కడ నుంచి 1 ఇంచ్ ఇలా పైకి పెట్టుకోవాలండి. ఈ చంక వైపు సెంటర్ చూసుకొని 2 ఇంచులు కిందకు పెట్టుకోవాలి.
ఇక్కడ ఖర్చుల దగ్గర నుంచి 4 ఇంచులు ముందుకు పెట్టుకోవాలి. ఇదిగోండి బ్లౌజ్ ఇది మొత్తంగా అసలు పార్టు ఖర్చుల దగ్గర నుంచి 4 ఇంచులు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ 3 లైన్ చేసుకోవాలి. లైన్ చేసుకుంటే కటోరీ వర్క్ వచ్చేస్తుందండి. ఇంకా వేరే సపరేట్ కొలతలు ఏం పెట్టుకోని అవసరం ఉండదు. ఈ నెక్ మనం రౌండ్ తీసుకున్న దగ్గర నుంచి 1 ఇంచ్ పైకి పెట్టుకోవాలి. చంక దగ్గర డౌన్ చేసుకుంటాం కదా, ఆ డౌన్ చేసుకున్న దగ్గర నుంచి 2 ఇంచులు కిందకి పెట్టుకోవాలి. ఇటు సైడ్ వచ్చేసేమో 4 ఇంచులు ముందుకు పెట్టుకోవాలి. ఈ 3 కలిపి ఒక లైన్ డ్రా చేసుకుంటే కటోరీ వర్క్ బ్లౌజ్ కటింగ్ వచ్చేస్తుందండి. ఇంకా వేరే ఏం అవసరం లేదు. ఇప్పుడు మనం గుర్తుపెట్టుకున్న కొలతల ప్రకారం కట్ చేసుకుందాము. ఏమైనా కటింగ్ చేసుకుంటా చూస్తూ ఉంటే కష్టమేం అనిపించవండి, చూసే కొంది బాగానే అర్థమవుతూ ఉంటాయి. రాకముందే మనకు అమ్మో ఎంత కష్టమో అనిపిస్తుంది. మీరు స్కిప్ చేయకుండా కటింగ్ మొత్తం చూస్తూ ఉంటే ఇంట్లోనే ఉండి ఎంతో నేర్చుకోవచ్చండి. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఇంట్లో ఉండి కటింగ్ చేసుకొని కుట్టుకుంటూ ఉంటేనే మన బ్లౌజులు మనం కుట్టుకున్నా కూడా ఇంట్లో ఎంతో హెల్ప్ చేసినట్లు అవుతాము. ఇదిగోండి, ఇప్పుడు ఈ 3 డాట్లు కలుపుతున్నాం కదా, దీన్ని కూడా కట్ చేసుకుంటే కటోరీ వచ్చేస్తుందండి. ఇదేమో చంక పార్టు, ఇది కూడా ఒక డాట్ పెట్టుకుందాము చంక వైపు అని గుర్తుండడం కోసము. ఇవి రెండు కలిపి జాయింట్ వేయాలని గుర్తుంటుందండి. ఇప్పుడు మనము బ్లౌజ్ పీస్ మీద ఇవి రెండు పెట్టుకొని కట్ చేసుకుందాము. ఇది బ్లౌజ్ పీస్, లైనింగ్ పీసు. దీనికి ఓపెన్స్ మన వైపు వచ్చేట్లు చూసుకొని ఇట్లాగూ పెట్టుకోవాలి. ఫస్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదండి, ముందు నెక్, దీన్ని కరెక్ట్గా చూడండి స్ట్రైట్గా ఇలా పెట్టుకోవాలి. ఇది క్రాస్ కటింగా మామూలు కటింగా అనేది కూడా ఇప్పుడే చూసుకోవచ్చండి. క్రాస్ కటింగ్ అయితే ఈ పార్ట్ని క్రాస్గా పెట్టుకోవాలి, ఈ పార్ట్ని క్రాస్గా పెట్టుకోవాలి. నార్మల్ కటింగ్ అయితే ఇలా స్ట్రైట్గా పెట్టుకుంటే సరిపోతుంది. క్రాస్ కటింగ్ అయితే ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఏదున్నా కూడా ముందు మనం కటింగ్ చేసుకున్న దాన్ని బట్టే ఉంటుంది. ఇప్పుడు ఈ పీస్ మాత్రం నార్మల్గా ఎలా ఉందో అలాగే కట్ చేసుకోవాలి. అలాగే చేస్తున్నాను.
యాస్టీజ్ ముందు జరిగిపోతుంది. ముందు ఒక గీతలు గీసుకుందామండి, ఇది ఎలా ఉందో అలాగే. పేపర్ వేయట్లేదు కదా అందుకని. మా ఛానల్ని Manasa manu vlogs అండి, మా పాప ఛానలు. దీన్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి కావాలన్నా చూపిస్తాను. నేను కొత్తగా నేర్చుకున్న దాన్ని కాదండి, 25 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నాను. కాబట్టి మీకు ఎన్ని మోడల్స్ కావాలన్నా ఎలా కావాలన్నా కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. మీకు అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ అడగండి, మళ్ళీ చేసి చూపిస్తాను. కొంచెం మమ్మల్ని సపోర్ట్ చేయండి. కొత్తగా పెట్టుకున్నాం ఛానలు. ఈ లైన్ మీదే డ్రా చేసుకున్నది, ఈ లైన్ మీదే కట్ చేసుకుందాము. ఇది ఇప్పుడు ఈ పార్ట్ కూడా కట్ చేసుకుందాము. ఈ పార్ట్ కూడా ఇలా పెట్టుకుంటే ఇది స్ట్రైట్ కటింగ్ అవుతుందండి. మనకి స్ట్రైట్ కటింగ్ వద్దు, క్రాస్ కటింగ్ కావాలనుకుంటే ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే క్రాస్ కటింగ్ వచ్చేస్తుంది. చూడండి మళ్ళీ ఒకసారి ఇలా పెట్టుకుంటే క్రాస్ కటింగ్ వచ్చేస్తుంది. ఈ పేపర్ ఎలా ఉందో అలా డ్రా చేసుకుందాము. ఇదిగోండి ఇలా డ్రా చేసుకొని దీని గీతల మీదే కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇది మనం క్రాస్ కటింగే పెట్టామండి. అది మన ఇష్టము, క్రాస్ కటింగ్ అయినా పెట్టుకోవచ్చు, మామూలు కటింగ్ అయినా కస్టమర్ చాయిస్ అండి. అది వాళ్ళు ఏది అడిగితే అది పెట్టాలి. ఇది ఈ చంక వైపు ఒక డాట్ పెట్టుకుందాం, మన గుర్తు కోసం ఇటువైపు జాయింట్ వేసుకోవాలని.
ఇదిగోండి, ఇలా వస్తుంది. ఇది కటోరీ వర్క్ అండి కదండి. ఈ డాట్ కూడా సెంటర్ డాట్ ఒకటే వేస్తాము. ఈ డాట్ ఎలా పెట్టుకోవాలంటే కుట్టుకునేటప్పుడైనా పెట్టుకోవచ్చు, ఇప్పుడైనా పెట్టుకోవచ్చు. పావించు ఖర్చులు కదులుకొని ఇది సెంటర్ పాయింట్, దీనికి డబల్ తీసుకుంటే డాట్ వచ్చేస్తుంది. ఇది పొడవు, డాట్ పొడవు. దీన్ని ఇలా డ్రా చేసుకుంటే వచ్చేస్తుంది. కుట్టుకునేటప్పుడు ఇట్లా చూసుకొని కుట్టుకోవాలి. నేను గీతలు డార్క్గానే గీస్తున్నానండి, ఫోన్ క్యాప్చర్ చేయట్లేదు, మీరు ఒకసారి గమనించండి. నేను చాలా డార్క్గా గీసి పెడుతున్నాను, అయినా కూడా మీకు ఈ లైట్ కలర్ క్లాత్ అయినందువల్ల ఏమో చాలా లైట్గా కనిపిస్తున్నాయి. నేను చాలా డార్క్గా ఇదిగోండి చూడండి గీస్తున్నాను, అయినా మీకు మరి ఎలా కనిపిస్తున్నాయో నాకు తెలియదు, కొంచెం అర్థం చేసుకోండి. ఇదిగోండి నేను అన్నీ డార్క్గానే గీశాను, కానీ మీకు లైట్గా కనిపిస్తున్నట్టున్నాయి. కొంచెం జాగ్రత్తగా కటింగ్ చేసుకోండి. మళ్ళీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు క్లాత్ మీద పెట్టి కటింగ్ చేసుకుందాము.
Thanks for watching. Please subscribe our channel Manasa Manu Vlogs.